పదేండ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల్లో ఆశలు చిగురించాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్ల కోసం స్థలాలు నిర్మాణం కోసం ఆర్థిక సాయం అందజేసింది. ఈ క్రమంలో బిల్లులు వచ్చిన వారి ఇండ్లు పూర్తి కాగా రాని వారి నిర్మాణాలు సగంలో ఆగిపోయాయి. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోవడం, అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఆ పనులు కాస్త అటకెక్కాయి. ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ చూపితే తమ ఇండ్లు పూర్తవుతాయని లబ్ధిదారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆటోనగర్ ప్రాంతంలో పేదలకు 2006లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్ల స్థలాలను కేటాయించింది. ఇండ్ల నిర్మాణం కోసం విడతల వారీగా సాయం చేసింది. అందిన సాయం వరకు కొందరు పైకప్పు వరకు, మరికొందరు బేస్మెంట్ వరకు, ఇంకా కొందరు ఇంటి నిర్మాణం పూర్తి చేసుకున్నారు. ఆ కాలనీకి ఇందిరమ్మ కాలనీ అని నామకరణం కూడా చేశారు. ఇంతలోనే ప్రభుత్వం మారడంతో బిల్లులు రాక ఇండ్ల నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయింది. తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో ఇంటి నిర్మాణం పూర్తి చేసేందుకు డబ్బులు లేక, ప్రభుత్వం ఆదుకునే పరిస్థితి లేక లబ్ధిదారులు ఎక్కడి పనులు అక్కడ వదిలేశారు. బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్ పథకం పేరిట నిర్మాణాలు చేసినప్పటికీ ఎక్కడా పూర్తి చేసిన దాఖలాలు లేవు. సుమారు 10 ఏండ్ల పాటు ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలు అలాగే ఉండడంతో చుట్టూ పిచ్చి చెట్లు పెరిగి అసలు ఎవరి ఇల్లు ఏదో గుర్తుపట్టలేని విధంగా మారిపోయాయి. ఏండ్ల తరబడి ఇండ్లను పట్టించుకునే వారు లేకపోవడంతో ఇండ్ల తలుపులు, కిటికీలతో పాటు నిర్మాణానికి ఉపయోగించే కంకర, సిమెంటు, ముడిసరుకు దొంగల పాలైంది. చెట్లు పెరిగి చిట్టడవిలా మారడంతో అటువైపు వెళ్లాలంటేనే జంకుతున్నారు జనం.
గత పోయిన ప్రభుత్వం మాకు ఎలాంటి స్పందన లేదు, మాకు ఎలాంటి పనులు కూడా చేయలేదు. మరి కనీసం ఇందిరమ్మ రాజ్యంలో అప్పుడు ఇచ్చినప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి మా ఈ పథకంలోనైనా మాకు మేలు జరుగుతుందని మేము కోరుకుంటున్నాము. మరి అలాగే ఇక్కడ కొంతమంది మట్టిని కూడా తోడుకొని పోతున్నారు. మరి అది ఎవరు తోడుకొని పోతున్నారో మాకు తెలియదు. అలాగే మున్సిపాలిటీ కూడా మరి డంపింగ్ యార్డ్ ఉండగా కూడా మరి మేము కట్టుకునే ఇళ్ళల్లో కూడా చెత్త తీసుకొచ్చి పోస్తుంది. కావున దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు కూడా, అధికారులు కూడా స్పందించి మాకు సవలతు, కరెంటు సవలతు, వాటర్ సవలతు దయచేసి ఇవ్వగలరని మేము వేడుకుంటున్నాం. కంకర కూడా తీసుకొని పోయినారు, బండ కూడా తీసుకొని పోయినారు, బీచ్మెంట్ కట్టుకున్న బీచ్మెంట్ కూడా తీసుకొని పోయినారు. దయచేసి మాకు సెక్యూరిటీ కలిగించండి, మాకు ఇక్కడ ఉండడానికి కావాల్సిన వసతులన్నీ కల్పించాలని మేము ఈ గవర్నమెంట్ను వేడుకుంటున్నాం.
మాకు ఇందిరమ్మ ఇండ్లు అని అప్పుడు ఇచ్చిర్రు, ఫస్ట్లోనే ఇచ్చిర్రు మాకు మొదగాలు. మీరు కట్టుకోవాలంటే మేము కట్టుకున్నప్పుడు అప్పు సప్పు చేసి కూలి చేసి కట్టుకొని మేము నీళ్లు తెచ్చి కొనుక్కొచ్చుకొని పోసుకొని అవస్థ పడకుండా కట్టుకున్నాం. కట్టుకుంటే మాకు ఇప్పుడు మళ్ళీ తెచ్చి మాకు చెత్త అంతా మున్సిపాలిటీ అంతా తెచ్చిడే పోతారు మా ఇండ్ల కాడ. మేమేం చేయాలి?
ఉంటలేం, కరెంటు లేదు, నీళ్లు లేవు, మేము ఎట్లా ఉండాలి? మేము ఏ పైస ఎక్కడ తెచ్చి కట్టాలి? కట్టుకొని అప్పుడు సగం పడ బీక్కపోయారు మా ఇండ్లు.
అప్పుడు ఎంత?
2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల దాకా వచ్చింది మాకు ఖర్చు. మేము నీళ్లు కొనుక్కొచ్చుకొని కట్టుకున్నాం అప్పుడు.
ఇప్పుడు
నీళ్ళ సౌకర్యం కావాలి, కరెంటు కావాలి, రోడ్డు కావాలి, ఆ చెత్త మొత్తం లేకుంటే తీసేయాలి.
చెత్త తీయాలి. ఇప్పుడు
మాకు నెలకు 5,000 అవుతుంది ఇల్లు కిరాయి.
ఇదే అదునుగా భావించిన మున్సిపల్ సిబ్బంది జమ్మికుంట మున్సిపల్ పరిధిలో సేకరించిన చెత్త మొత్తాన్ని ఇందిరమ్మ కాలనీలో అర్ధాంతరంగా ఆగిపోయిన ఇండ్ల మధ్య డంపింగ్ చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే రేపటి రోజున ఈ ప్రాంతం డంపింగ్ యార్డుగా మారే ప్రమాదం ఉందని లబ్ధిదారులు వాపోతున్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు అప్పటి ప్రభుత్వం అందించిన అరకొర సహాయం సరిపోక అప్పు చేసి మరీ ఇండ్లు కట్టుకున్నామని, కరెంటు, వాటర్, ఇతర వసతులు లేకపోవడంతో వేలకు వేలు డబ్బులు చెల్లిస్తూ అద్దె ఇండ్లల్లో ఉంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎప్పటి నుంచో కట్టుకొని కొన్ని కొన్ని తుమ్మ చెట్ల మీద మేము పరదలు కప్పుకొని మేము ఆ నీడకుంటూ వండుకుంటూ మేము ఇండ్లు కట్టుకున్నాం. కట్టుకుంటే కథం అక్కడికే ఆ డంపింగ్ యార్డ్ పట్టుకొచ్చి పోసుడు అయిపోతా ఉన్నది.
ఇప్పుడు ఓకే.
మేము పట్ట 2006 అప్పటి నుంచి మేము గత 9 సంవత్సరాలు ఇక్కడే ఉన్నా నేను. ఆ డాబర్ మ్యాన్ కుక్కలు, ఆ ఊరు కుక్కలు అన్నాక మా ఇంటి దగ్గరకు వచ్చి ఉంటే వాటి ధైర్యానికన్నా మేము ఇక్కడ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు మొత్తం డంపింగ్ యార్డ్ పట్టుకొచ్చి ఇక్కడ పోస్తూ ఉన్నారు. ఇంటి ముందర 2 వేప చెట్లు పెట్టుకుంటే అవి చచ్చిపోయినాయి. నా ఇల్లు మొత్తం మసి పట్టిపోయింది. ప్లాట్లల్లా ఎవరు ఉండట్లేదు, ఎందుకంటే కరెంట్ లేదు, మనకు వాటర్ లేదు, ఏది లేదు. దాని విషయం అట్లా ఏ సవలతు లేనిది మేము ఉండలేకపోతున్నాం. ఇక్కడ కిరాయిలు కట్టలేక అవస్థ పాలవుతున్నాం.
బెడ్ పోసి పిల్లర్ పోసి కడితే ఇప్పుడు మొత్తం బేస్మెంట్ లేదు, పిల్లర్స్ లేవు, ఏం లేవు అక్కడ. మేము దీని గురించి karimnagar కలెక్టర్లకు పోయి కూడా కంప్లైంట్ ఇచ్చినాము. అక్కడ అది ఎవరు తీసిరో మీరు తెలుసుకోండి అంటే మేము ఇక్కడ ఎంఆర్ఓ దగ్గరికి కూడా వెళ్ళాము. వెళ్తే ఎంఆర్ఓ మేడం మాకు తెలుసా మీ ప్లాట్ల గురించి మాకేం అవసరం అని అన్నది. పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాము, వాళ్ళు కూడా ఎవరు తీసారో మాకేం తెలుసు అన్నారు. అది మొత్తం సాఫ్ చేసి పెట్టిర్రు. అది మొత్తం కాదు, అక్కడ ఇప్పుడు డంపింగ్ హాలు చెత్త అంతా ఉంది, అందులో మొత్తం కనబడకుండా మొత్తం సాఫ్ చేశారు. 4 ప్లాట్లు మాయి, 2 ఉన్నాయి, 2 తీసేశారు, మొత్తం తీసేశారు అలా.
సుమారు 10 ఏళ్ల తర్వాత మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో లబ్ధిదారుల్లో ఆశలు చిగురించాయి. గతంలో సగంలో వదిలేసిన నిర్మాణాలను పూర్తి చేస్తే ఎంతో మంది పేదలకు మేలు జరుగుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పూర్తి చేసే దిశగా చర్యలు చేపట్టాలని లబ్ధిదారులు కోరుతున్నారు.